హాయ్ అండి, welcome to Poornima collections. మీరు చూస్తున్న వచ్చేసి 2 మీటర్ బిట్స్ అండి. మంచి ఫ్యాబ్రిక్స్ అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి high quality marshmallow and Dola fabric అండి. ముందు చూస్తున్నారు కదా, మంచి పింక్ కలర్కి ఇట్లా హై బార్డర్ వచ్చి అయితే ఉన్నదండి. చాలా అంటే చాలా బాగుంది. ఇవి 2 మీటర్ బిట్స్ అయితే వస్తాయన్నమాట. ఓన్లీ 50 రూపీస్ అండి. ఈచ్ బిట్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్. ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. రెడ్ కలర్కి ఇట్లా మంచి బ్లాక్ కాదు, సిరా బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారండి. నెక్స్ట్ వచ్చేసి ఇది pink and red colour mix అయితే ఎలా ఉంటుందో ఆ కలర్ అనమాట. దానికి మంచిగా బ్లూ కలర్కి సీక్వెన్స్ లైన్స్ అయితే ఇచ్చున్నారు. చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి మీకు కలర్ కొంచెం డార్క్ క్యాప్చర్ అవుతుంది, బట్ కొంచెం లైట్గా అయితే ఉంటుందండి. పింక్ కలర్ అయితే బార్డర్ ఇచ్చున్నారనమాట. చాలా అంటే చాలా బాగుందండి. హై క్వాలిటీ మార్ష్మెల్లో శారీస్, ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి ఇదిగోండి, మంచి బ్లూ కలర్కి ఇట్లా రెడ్ది వచ్చేసి ఇచ్చున్నారు. ఇట్లా పైన వచ్చేసి వైట్ కలర్ అండ్ కింద వచ్చేసి ఈ విధంగా అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్స్, ఎవ్వరు మిస్ చేసుకోకండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లా వైన్ కలర్ కాంబినేషన్ అండి. చెక్స్ లాగా అయితే ఇచ్చారనమాట. ఇవన్నీ ఇది కూడా జరీ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గచ్చకాయ కలర్లో అయితే ఇచ్చారండి. చాలా చాలా బాగుంది. ఇదిగోండి, దీనికి కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్స్ అయితే ఇచ్చున్నారు, ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది లైక్ పేస్టల్ కలర్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది కూడా మనం ఫస్ట్ చూపించినాం కదా, అట్లా సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చున్నాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఒక ఆరోస్ లైక్ ఉన్నట్లు ఉన్నది. సిరా బ్లూ కలర్కి మంచిగా పింక్ కలర్ కాంబినేషన్తో అయితే ఉన్నదండి. ఈ శారీ కూడా చాలా చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్. నెక్స్ట్ ఇది వచ్చేసి వైన్ కలర్ అండి. దానికి వచ్చేసి ఇట్లా బ్లూ కలర్ బార్డర్ అయితే ఇచ్చున్నారు. మీరు ఇవన్నీ చూసే ఉంటారు డోలా క్వాలిటీస్లో, మ్యాష్మెల్లోస్లో ఈ ప్యాటర్న్స్ అన్నీ కూడా. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇట్లా రెడ్ కలర్కి బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారండి బార్డరు ఇలాగా. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఇది అయితే కొంచెం టస్సర్ ఫ్యాబ్రిక్ లాగా అయితే ఇచ్చారండి. ఈచ్ వచ్చేసి ఓన్లీ 50 రూపీస్ అండి. ఇవన్నీ కూడా అమెరికన్ జరీ లైన్స్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ ఇట్లా అయితే వస్తుందండి. ప్యాటర్న్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇట్లా చెట్ల మీద చిలుకలు ఉన్నట్లు, బర్డ్స్ ఉన్నట్లు అయితే ఇచ్చారనమాట. ఫ్యాబ్రిక్ the pattern వచ్చేసి చాలా చాలా బాగున్నాయండి. మన బుకింగ్ నెంబర్ వచ్చేసి 7386528346. స్క్రీన్ మీద ఇస్తాను, చూసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇట్లాగా మెంతి కలర్ కాంబినేషన్కి బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారనమాట. చాలా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్స్ విషయంలో అయితే మీరు కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు, అంత బాగున్నాయి. ఇదిగోండి, మనకి ఇక్కడ సీక్వెన్స్ లైన్స్ అయితే ఇచ్చున్నారు, మీకు కనపడుతున్నాయి కదా. ఇదిగోండి, దానికి ఇట్లా కింద టెంపుల్ బార్డర్ ఇచ్చినట్లు ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయండి ఫ్యాబ్రిక్స్ అయితే మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోకండి, ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి ఇట్లా మెరూన్ కలర్కి ఇదిగోండి సీక్వెన్స్ లైన్సే ఇచ్చున్నారు. చాలా చాలా బాగున్నాయండి. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు. నెక్స్ట్ వైన్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో అయితే ఇచ్చారండి. చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా లైక్ ఇది ఒక టైప్ ఆఫ్ ఎల్లో కలర్ అనమాట. ఈ విధంగా అయితే ప్యాటర్న్ అంతా ఇచ్చారు. ఇది కూడా సీక్వెన్స్ లైన్స్ ఉన్నాయండి. జీరో సీక్వెన్స్ లైన్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా మంచి మనకి ఇది మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్, దానికి ఇట్లాగైతే జరీతో ఇచ్చారు. చాలా చాలా బాగున్నాయండి, హై క్వాలిటీ శారీస్. ఇదిగోండి ఇక్కడ ఇట్లాగా ఇచ్చారనమాట. వెంకటగిరి చెక్స్ అలా అంటున్నారు కదా, ఆ విధంగా అయితే ఉన్నాయండి.